ఇది చేస్తున్నారు. కాబట్టి మేము తప్పకుండా మేము JaganMohanReddy గారిని సపోర్ట్ చేస్తాం, ఆయన వస్తేనే మళ్ళీ సంక్షేమం మేమంతా బాగుపడతామని ప్రతి ఒక్కరూ ఈరోజు ముందుకు వచ్చి చెప్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎంత విపరీతంగా మీరు ఫెయిల్యూర్ అయినారనేది దీనికి నిదర్శనం. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు ఏ హామీలు ఇచ్చి ఈ ఎలక్షన్లు గెలిచి లేకపోతే ఈవీఎంల సాయంతో వచ్చినారో వచ్చినారో కానీ ఆయన వచ్చిన తర్వాత ఆ పిల్లల భవిష్యత్తు లేదు, పెద్దోళ్లకు ఏంది రావడం లేదు. ఏ ఎలాంటి సంక్షేమం ఏదైతే ఎలక్షన్లలో మీరు వాగ్దానాలు చేసినారో దాంట్లో పది శాతం కూడా మీరు అమలు చేసింది లేదు. మీరేందో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. సూపర్ సిక్స్ అని మీరే అనుకుంటున్నారు, సూపర్ హిట్ అని మీరే అనుకుంటున్నారు. కానీ ప్రజలు సూపర్ ఫ్లాప్ సిక్స్, ఇది బయట పోనే పోలేదు, గ్రౌండ్ లోపలే బాల్ పడింది, ఇది సిక్సే కాదని అంటున్నారు. అంటే మీరంతటికి మీరే తప్పట్లు కొట్టుకుంటున్నారు, మీరంతటికి మీరే ప్రజల్లో పోయి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఒకటి కూటమి ప్రభుత్వం ఫెయిలియర్ అయింది, రెండోది మీరేదో మీ పెద్ద నాయకుల కళ్ళలో మీరు పడాలా, మీరేదో మంత్రి పదవి సాధించాలనే ఆశతో మన JaganMohanReddy గురించి మాట్లాడుతున్నారు. ఇది మీరు మానేయండి. మానకపోతే రానున్న రోజుల్లో మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. మీ కేసులన్నీ బయటికి వచ్చేసినాయి, మళ్ళీ సుప్రీంకోర్టులో ఉన్నాయి, త్వరలోనే తీర్పులు వస్తాయి. మీరు ఏదైతే మీరు చెప్తున్నారో నేను చాలా క్లీన్ చిట్, నేను ఏదో కడిగిన ముత్యమని అనుకుంటున్నారో కడిగిన ముత్యంకి వచ్చి ఇట్లా ఇలాంటివి కేసులు ఉండవు. ఈరోజు కేసులు ఉన్నాయంటే మీరు కడిగిన ముత్యము లేదు. మీరు ఈ ఆలోచన విరమించుకోండి, లేకపోతే మేమంతా తప్పకుండా మీకు తగిన శాస్తి చెప్తామని, అదేగాక ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్తారని మీరు గ్రహించాలని కూడా మిమ్మల్ని నేను తెలియజేస్తున్నాను.